యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని సంగం గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి పన్నెండవ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా గుడి కమిటీ చైర్మన్ ముసలయ్య మరియు కమిటీ సభ్యులు వైస్ ఎంపీపీ ఉమాబాల నరసింహ, మాజీ సర్పంచులు కీసరి రామిరెడ్డి, కాసుల కృష్ణగౌడ్, గ్రామ పెద్దలు సురకంటి వెంకటరెడ్డి, బద్దం సంజీవ్ రెడ్డి, మంద నరసింహ, కందుల తానేశ, వరికుప్పల మల్లేశ. ఈ కళ్యాణ మహోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమంలో కూడా ఏర్పాటు చేసినారు.
ఈ శ్రీరా సీతారాముల కళ్యాణం రంగరంగ వైభవంగా జరుపుకోవడం చాలా సంతోషకరం. మా సంగం గ్రామంలో గత పన్నెండు సంవత్సరాల నుంచి సీతారాముల కళ్యాణం చేయడం జరుగుతుంది. ఈ కళ్యాణానికి గ్రామ పెద్దలందరూ, గ్రామ ప్రజలు అన్ని రకాలుగా దానాలు, కానుకలు సమర్పించి పెద్ద ఎత్తున కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా
గ్రామంలో శ్రీరామనవమి ఉత్సవం జరపడం జరిగింది. ఇది పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా ముఖ్యంగా మా గ్రామ పెద్దలు అయిన మాజీ సర్పంచ్ రామిరెడ్డి గారు, చైర్మన్ ముస్లే గారు, ఇక్కడికి వచ్చిన సింగిల్ విండో చైర్మన్ వెంకరెడ్డి గారు, ఇక్కడ ఉన్న పెద్దలు, గ్రామ పెద్దలు కానీ, గ్రామ రైతులు కానీ, అందరూ మహిళలు, అక్కలు, సోదరులు అందరూ కలిసి పెద్ద ఎత్తున వార్షికోత్సవం జరపడం సంతోషంగా ఉంది. ఈ వార్షికోత్సవానికి ఇంతమంది పెద్ద ఎత్తున కళ్యాణం చేసినందుకు మా గ్రామం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇక్కడికి వచ్చిన విలేకరులు కూడా మా గ్రామానికి వచ్చి మా రాములవారిని దర్శించుకొని ఈ వార్షికోత్సవం సందర్భంగా వాళ్ళు వార్తను కూడా అందరి పేర్లు ఇచ్చి సంతోషంగా రాయాలని కోరుతున్నాం. ఇంతకుముందు కూడా పేర్లు సరిగా వస్తలేవని బాధపడుతున్నాం.
నేను సంగం సర్పంచ్ని, మాజీ సర్పంచ్ని. ఈరోజు మరి పన్నెండవ అంటే సుమారుగా పన్నెండు సంవత్సరాలు గుడి కట్టుకొని ఈరోజు మాత్రం ఈరోజైనా ఎప్పుడైనా మా ఊళ్ళో మరి రామాలయం కళ్యాణం మాత్రం మరి సుమారుగా ఒక రెండు మూడు వేల మందితోని కళ్యాణం చేసుకుంటాం. మరి ఈ కళ్యాణానికి వచ్చిన భక్తులందరూ కూడా అన్న సందర్భన భోజనం కూడా మరి మా ఊరు కొంతమంది భక్తులు భక్తులు విరాళాలు ఇచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి గ్రామ పెద్దలు, గ్రామ చిన్నలు, రైతులు అందరూ మొత్తం టోటల్గా అందరూ ఏకగ్రీవంగా పండుగ చేయడం జరిగింది.
సంతోషంగానే జరిగింది. మేము అన్నదాన కార్యక్రమం కూడా పెట్టినాం. అందరూ సహకరించారు. ఊరు పెద్దలు, చిన్నలు, కార్యకర్తలు అందరూ సమానంగా గుడికి సంతోషంగానే సపోర్ట్ చేసింది.
శ్రీమన్నారాయణ వలిగొండ మండలం.
అన్నా కొంచెం అసలు
వలిగొండ మండలం యాదాద్రి డిస్టిక్.
సీతారాముల కళ్యాణం వై అంగభంగ వైభవంగా జరిగినది. ఎందుకంటే ఇది పన్నెండు సంవత్సరాలు కావస్తుంది ఈ గ్రామంలో గుడి నిర్మాణం నిర్మించి. కాబట్టి వాస్తవానికి చెప్పాలంటే ఇది ఒక పుష్కరం. మా యొక్క సంగెం గ్రామంలో ఆ యొక్క అయోధ్య రాముడు, భద్రాద్రి రాముడు ఈ యొక్క సంఘంలో కొలువై ఉన్నాడు. కాబట్టి భక్తులందరూ కూడా సంఘం గ్రామ ప్రజలు, చిన్నలు పెద్దలు మొత్తం భారీ ఎత్తున మూడు నాలుగు వేల జనాభా వచ్చిరు. దానికి గ్రామస్తులు కానీ పెద్దవాళ్ళు కానీ సహకారం చేసిరు. అన్నదాతలుగా కూడా ముందుకు వచ్చిరు. మరి కట్న కానుకలు కూడా మంచిగానే వచ్చినాయి. ఈ యొక్క కార్యక్రమాలు మంచిగా చేసేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్.
అది జరుగుతుంది, మంచిగానే జరుపుకున్నాం. కాకపోతే కొంచెం మాకు ఏంది ఒక రూమ్ కావాలి, పంతులకు రూమ్.
ఇదేదో మనకు వాళ్ళు చెప్పేది కాదు.
మీరు చేసేది మరి ఏరా?
మన.